రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగం తిరోగమనం బాట పట్టిందని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ వెల్లడించారు కొన్ని సర్దుబాట్లు చేయాలనే సాకుతో విద్యారంగాన్ని ప్రక్షాళనలు చేయాలని సంస్కరణలు చేస్తామంటూ రకరకాలుగా మాట్లాడుతున్నారని ఆయన చెప్పారు తర్వాత రాష్ట్రంలో విద్యారంగం కొనసాగుతుందని చెప్పక తప్పదు నేను ఒకటే వరకు చెప్తాను చెప్పదలు విద్యా వ్యవస్థలో ఐదు సంవత్సరాల పరి వైసీపీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు సంస్కరణలు ఆయన యొక్క దార్శనికత మీకు నచ్చలేదంటే ఆయన చేసినవన్నీ మేము అమలు చేయడం ఇబ్బందిగా ఉంటుంది అవి వేరే విధంగా ఏదైతే ఈ అమ్మఒడి పథకాన్ని అమ్మకు తల్లికి వందామని చెప్పి పేర్లు మార్చడం మరి వారు పెట్టాలనుకుంటున్నారు అంతకు మెరుగ్గా చేయాలనుకుంటున్నారంటే మేము స్వాగతిస్తాం అంతేకాని కక్ష సాధింపు చర్యలతోటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినవన్నీ చేయకూడదు దాన్ని అన్ని మార్చేసేయాలి వాన్ని రద్దు చేయాలని చూస్తూ తద్వారా పేద ప్రజలకు అపారమైన నష్టం కలిగించే కార్యక్రమం చేయడాన్ని వైసీపీపై మరి ఎంతకాలం మరి ఎంతో మరి దీన్ని మేము సహించామని చెప్పుకునే సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకటే మేము చెప్పదలుచుకున్నాం విద్యలో సరికొత్త విప్లవం ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది తీసుకొచ్చింది వాస్తవం కాక ఐదు సంవత్సరాల కాలంలో విద్యారంగానికి డెబ్భై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది వాస్తవం కాక అనేకమైనటువంటి సంస్కరణలు బోధన పాఠ్యాంశాల్లో కానివ్వండి విద్యార్థుల చెంతకు డిజిటల్ పాఠాలు సిబిఎస్ఈ కానివ్వండి అట్లాగే టోఫల్ శిక్షణ కానివ్వండి ఈ సాంకేతిక పరిజ్ఞానం ఏదైతే అందు అందుబాటులోకి వచ్చిందో సాంకేతికత వాటిని వినియోగించుకుంటూ డిజిటల్ విద్య కోసం ఎనిమిది తరగతి విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఈ యొక్క బైజూస్తో లోడ్ చేసినటువంటి మరి ఈ యొక్క ట్యాబ్లు అందించడం కానివ్వండి అట్లాగే ఐఎఫ్ఈ ఫైనల్స్ కానివ్వండి ఇవన్నీ వాస్తవం కాదా మీరు ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రధానంగా ఈ నాడు నేడు కార్యక్రమాలు వీటి మీద కూడా ఈరోజు విమర్శలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే సుతూటిగా చెప్తాను మేము దేనికైనా సిద్ధమే ఈ నాడు నేడు కార్యక్రమం కింద మొదటి విడత కానివ్వండి రెండవ విడత కానివ్వండి సుమారు పదకొండు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసింది అది కూడా ఏ గుత్తేదారు ద్వారానో కాదు ఏ కాంట్రాక్టర్ ద్వారానో కాదు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ ఉపాధ్యాయుల మరి ఈరోజు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క పనులు చేపట్టడం జరిగిందనే విషయం కూడా మీకు తెలిసింది అన్ని స్కూళ్ళల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు నైంటీ ఫైవ్ పర్సెంట్ కమిటీలను పారదర్శకంగా ఎన్నిక చేసి రెండు దఫాలుగా వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దాని మీద మీరు ఏదైనా విమర్శించాలని కూడా చేయండి అంతేకాని ఆ కార్యక్రమాల్ని విమర్శించే పనిలో పడి మీరు చేయాల్సిన పనులన్నీ మరి చేయకుండా వీటిని ముందు పెట్టు వీటి మీద విమర్శలు చేస్తూ కాలం గడుపుకోవాలనుకుంటే మాత్రం మీరు రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా తప్పించుకు తిరగడం తప్ప ఇంక వేరొకటి కాదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది రాష్ట్ర ప్రజలకు ఈ విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో ప్రీ ప్రైమరీ కానివ్వండి ప్రైమరీ ఎడ్యుకేషన్ కానివ్వండి మిడిల్ స్కూల్ కానివ్వండి హై స్కూల్ కానివ్వండి ఇదన్నీ కూడా జాతీయ విద్యా విధానంలో భాగం ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రొఫెసర్ కస్తూర్ రంగన్ పద్మవిభూషణ్ కస్తూర్ రంగన్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసి ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఎన్ఇపి ట్వంటీ ట్వంటీని అమలు చేయాలని చెప్పి రాష్ట్రాలకు తెలియజేస్తూ ఆ ముసాయిదాన్ని ఇచ్చినప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం అప్పుడు మొట్టమొదటి రాష్ట్రంగా స్పందించి దీన్ని స్వాగతిస్తూ జాతీయ విద్యా విధానాన్ని మేము అమలు చేస్తామని చెప్తూ దానిలో ఉన్నటువంటి సారాంశం ఏదైతే ఉందో ప్రతి విద్యార్థిలోని సామర్థ్యాలను తీయాలి వారి ఈ మరి ఆ విద్యను సమగ్రంగా సరళంగా బహుళ శాస్త్ర విషయాలతో తీర్చిదిద్దాలి అనే ఒక గొప్ప ఆశయంతో ఆ యొక్క విద్యా విధానం ఏదైతే రావడం జరిగిందో దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో మొట్టమొదటిగా దాన్ని స్వాగతిస్తూ దాన్ని అమలు చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగా